పిల్లలందరికీ ఈరోజు ఎందుకు ఇక్కడ మనం అసెంబ్లీ అయ్యామమ్మా?
వాకింగ్ డే మనం జరుపుకుంటున్నాము, జిల్లా వ్యాప్తంగా జరుపుకుంటున్నాము. సో ఇక్కడ ఈ స్కూల్లో వీళ్ళ డిస్ట్రిక్ట్ ఇనాగ్రేషన్ కలెక్టర్ గారు, సో దీని గురించి మనకు ఆల్రెడీ అన్ని
ఇప్పుడు మన జిల్లా
జాతీయ పురుగుల దినోత్సవాన్ని జరుపుతున్నాం. ఇందులో ఒక సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉన్న పిల్లలందరికీ కూడా తప్పనిసరిగా ఈ albendazole four hundred M G tablet ఈరోజు అందజేసింగా అన్ని రకాలైన చర్యలు తీసుకున్నాం. School education department, I C D S, anganwadis, అట్లానే కాలేజెస్, జూనియర్ కాలేజెస్ కూడా అన్ని ప్రైవేటు ప్రభుత్వ విద్యా సంస్థలన్నిటితో కూడా కోఆర్డినేట్ చేసుకొని ఈ రోజున ఏ విద్యార్థి లేదా ఏ ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నటువంటి ఏ పిల్లలు కూడా మిస్ కాకుండా ఈరోజు తీసుకోవాల్సిందిగా అన్ని రకాలైనటువంటి చర్యలు చేపట్టడం జరిగింది. తల్లిదండ్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది చాలా చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి కూడా తీసుకొని వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నులి పురుగులు అనేటివి మనందరికీ తెలుసు, చాలా చిన్న చిన్న పనుల వల్ల వస్తాయి. సరిగా శుభ్రంగా చేతులు కడుక్కోకపోయినా, లేదా సరైన శుభ్రమైనటువంటి మంచినీరు తీసుకోకపోయినా, లేకపోతే మీ కూరగాయలు ఇవి సరిగా క్లీన్ చేసుకోకుండా వండుకున్న తిన్నా, ఇట్లాంటివన్నిటి వల్ల చిన్న చిన్న కారణాల వల్ల ఈ ఇవి నులి పురుగులు పిల్లలకి వస్తాయి. సో దానివల్ల అనేక రకాలైనటువంటి సమస్యలు, ఒకటి ఆకలి మందగించడం, రెండు సరిగా శ్రద్ధ పెట్టలేకపోవడం చదువు మీద కానీ చేస్తున్న పనుల మీద కానీ, అలానే ఆకలి మందగించడం, then వీటన్నిటి వల్ల కాన్సన్ట్రేషన్ బాగా తగ్గుతుంది, ఏకాగ్రత అన్నది. అలాగే అన్నిటి ప్రమాదకరం ఏంటంటే రక్తహీనత అనేది ప్రధానంగా దీంట్లో కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇది ఇప్పటికే మనం కంటిన్యూగా ప్రతి సంవత్సరం రెండు సార్లు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
మనం ఈ సంవత్సరం మొదటి విడత కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాం. సో కాబట్టి జిల్లాలో నాలుగు లక్షల డెబ్బై రెండు వేల మంది పైన ఈ వయసులో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరూ ఉన్నారు. సో దాంట్లో పద్నాలుగు వందల ఎనభై అంగన్వాడీ సెంటర్స్తో మొదలుపెట్టి జూనియర్ కాలేజెస్ వరకు అన్ని ఇన్స్టిట్యూషన్స్లో ఈరోజు మనం ఈ కార్యక్రమం పెట్టాం. అలానే ఈ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారులు, అలానే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ టోటల్గాను, అట్లాగే women and child welfare department వీళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ కార్యక్రమం చేస్తున్నాం. తల్లిదండ్రులు అందరూ మరొకసారి మనవి చేస్తున్నాం, ఎవరు కూడా మిస్ కాకుండా దయచేసి తీసుకోండి. ఏ కారణం చేతనైనా ఈరోజు మిస్ అయితే మాపప్ డేని మళ్ళీ సిక్స్టీన్త్న మనం ఏర్పాటు చేశాం, సిక్స్టీన్త్ పదహారో తారీఖున ఆ రోజైనా సరే మిస్ కాకుండా
కాకుండా తప్పనిసరిగా పిల్లలకి ఇది ఇచ్చండి.
ఈ టాబ్లెట్ తీసుకోవడం వల్ల ఏదైనా పొట్టలో
వాళ్ళకి ఈ నులి పురుగులు ఉన్నట్లయితే
కూడా క్లీన్ అవు క్లీన్ అయ్యి వాళ్ళ మంచి జీవితాన్ని తీసుకునేటటువంటి అవకాశం
ఆరోగ్యకరంగా ఉంది. సో దీని ఈ కార్యక్రమంలో అధికారులందరూ కూడా చిత్తశుద్ధిగా పాల్గొని పిల్లలందరికీ ఈ డీవార్మింగ్ డేని చక్కగా నిర్వర్తిస్తున్నందుకు వారందరినీ కూడా.